Welcome to నీతి కథలు my channel.
చీమ పావురం కథ. ఒక అడవిలో ఒక పెద్ద నది ఒడ్డున ఒక అందమైన పెద్ద మామిడి చెట్టు ఉంది. ఆ చెట్టు మీద ఒక పావురం గూడు కట్టుకుని నివసించేది. ఆ పావురం పేరు గువ్వ. గువ్వ చాలా దయగలది, అందరితో స్నేహంగా ఉండేది. అదే చెట్టు కింద ఒక చీమల పుట్టలో ఒక చీమ నివసించేది. ఆ చీమ పేరు బుజ్జి. బుజ్జి కూడా చాలా కష్టపడి పనిచేసేది, ఎప్పుడూ తన పనిలో బిజీగా ఉండేది. ఒక వేసవి కాలం మధ్యాహ్నం ఎండ చాలా ఎక్కువగా ఉంది. బుజ్జి చాలా దాహంగా ఉంది. నీరు తాగడానికి నది దగ్గరకు వెళ్ళింది. కాని నది ప్రవాహం చాలా వేగంగా ఉంది. బుజ్జి కాలు జారి నదిలో పడిపోయింది. దాని చిన్న శరీరం ఆ వేగవంతమైన ప్రవాహంలో కొట్టుకుపోసాగింది. బుజ్జి ప్రాణాల కోసం అరిచింది, కాపాడండి, నన్ను కాపాడండి అని సహాయం కోసం కేకలు వేసింది. చెట్టు మీద ఉన్న గువ్వ ఆ అరుపులు విని కిందకి చూసింది. నదిలో కొట్టుకుపోతున్న బుజ్జిని చూసి దాని గుండె కరిగిపోయింది. ఆలోచించకుండా అది వెంటనే ఒక మామిడి ఆకును కొరికి బుజ్జి కొట్టుకుపోతున్న చోటుకు దగ్గరగా వేసింది. ఆ ఆకును పట్టుకుని బుజ్జి దానిపైకి ఎక్కింది. ఆకు ఒక చిన్న పడవలాగా మారింది. గువ్వ ఆకును గాలిలో నెమ్మదిగా కదుపుతూ నది ఒడ్డుకు చేర్చింది. బుజ్జి ఆకు దిగి గువ్వకు కృతజ్ఞతలు చెప్పింది. గువ్వ, నువ్వు నా ప్రాణాలను కాపాడావు. ఈ ఉపకారాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఏదో ఒక రోజు నీకు కూడా సహాయం చేస్తాను అని చెప్పింది. గువ్వ నవ్వి, అది నా బాధ్యత, మనం ఒకరికొకరు సహాయం చేసుకోవాలి అని చెప్పి ఎగిరిపోయింది. కొన్ని నెలల తర్వాత ఒక వేటగాడు ఆ అడవిలోకి వచ్చాడు. అతడు పక్షులను వేటాడడానికి వచ్చాడు. అతడు నది ఒడ్డున నీళ్లు తాగుతున్న గువ్వను చూశాడు. వేటగాడు గువ్వను వేటాడాలని ఒక గురి పెట్టాడు. బాణంతో గువ్వను కొట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. బుజ్జి అప్పుడు ఆహారం కోసం అటువైపు వెళ్తూ ఆ వేటగాడిని చూసింది. వేటగాడు గువ్వను వేటాడాలని చూస్తున్నాడని బుజ్జికి అర్థమైంది. అది వెంటనే తన పాత స్నేహితురాలిని గుర్తు తెచ్చుకుంది. ఇది గువ్వకు సహాయం చేయడానికి సరైన సమయం అని నిర్ణయించుకుంది. బుజ్జి వేగంగా వెళ్లి వేటగాడి కాలి బొటనవేలిపై గట్టిగా కుట్టింది. వేటగాడు తీవ్రమైన నొప్పికి గురై ఆహ్ అని పెద్దగా అరిచాడు. అతని చేతిలోని విల్లు పడిపోయింది. ఈ శబ్దానికి గువ్వ ఉలిక్కిపడి వేగంగా ఎగిరి ఆకాశంలోకి వెళ్ళిపోయింది. వేటగాడు కోపంగా నేల మీద పడిపోయిన చీమ కోసం వెతికాడు. కాని బుజ్జి ఒక పుట్టలోకి పారిపోయింది. ఇలా చీమ తన పాత స్నేహితురాలైన పావురానికి సహాయం చేసి తన ప్రాణాన్ని కాపాడింది. మిత్రులు ఎప్పుడూ మన కష్టాలలో సహాయం చేస్తారు అనే నీతిని ఈ కథ మనకు గుర్తు చేస్తుంది. ఈ కథలోని నీతి ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. ఎవరైనా మనకు సహాయం చేస్తే దాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. మనం ఎంత చిన్నవాళ్లమైనా మనకు సహాయం చేసే శక్తి ఉంటుంది. ఈ కథ మీకు నచ్చింది అనుకుంటాను. మీరు ఇంకా ఏమైనా కథలు వినాలి అనుకుంటే
Please subscribe to my channel.